వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రైః వ్యక్తం వ్యాప్తం స్వగుణగణతో దేశతః కాలతశ్చ. వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రైః వ్యక్తం వ్యాప్తం స్వగుణగణతో దేశతః కాలతశ్చ. ధూతావద్యం సుఖజితిమయైర్మంగళైర్యుక్తమంగైః సానాధ్యన్నో విదదతు అధికం బ్రహ్మనారాయణాఖ్యం. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. పితృయజ్ఞం, గరుడ పురాణం అనే విషయాలపైన ప్రసంగాలు. గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు భూలోకాన్ని విడిచి వెళ్ళినటువంటి జీవుల యొక్క పారలౌకిక క్రియలు, ఈ లోకంలో ఉన్నటువంటి ఆ జీవునికి సంబంధించినటువంటి బంధువులు, కుమారులు కానీ, మనవాళ్ళు కానీ, ఆప్తులు కానీ, బంధువులు కానీ ఎవరైనా సరే వారు చేసేటటువంటి క్రియల వలన ఆ జీవులకు కలిగేటటువంటి ప్రయోజనాలు అవన్నీ మాట్లాడుతున్నారు. గరుత్మంతుల వారికి ఉపదేశం చేస్తున్నారు శ్రీ మహావిష్ణువు. అక్కడ అంటారు, పితర శ్రాద్ధభోక్తార విశ్వే దేవై సదా సహ ఏతే శ్రాద్ధం సదా భుక్త్వా పితృన్ సంతర్పయంత్యతః. గరుడ, పితరః శ్రాద్ధభోక్తార, అసలు ప్రధానమైనటువంటి వాళ్ళు శ్రాద్ధ భోక్తలుగా ఉన్నవాళ్ళు పితృదేవతలు. వాళ్ళనే ఉద్దేశించి మనం బ్రాహ్మణుడికి భోజనం పెడుతున్నాం మనం. వారు దాని యందు ఆవహించి ఉంటారు అక్కడ. కానీ కేవలం వారికి మాత్రమే ఆహారం ఇవ్వటం, వారినే గౌరవించడం, వారినే ఆవాహన చేయటం అంతటితో పరిమితం కాకూడదు. విశ్వేదేవతలని ఓ గణం ఉంది, వాళ్ళను కూడా మనం గౌరవించవలసినటువంటి అవసరం ఆ సందర్భంగా ఉంది. వారు ఆ విశ్వేదేవతలు అనేవారు శ్రాద్ధ రక్షకులు అని కొన్ని చోట్ల మాటలు ఉన్నాయి. ఈ విషయంలో మనుస్మృతిలో మనుగారు చాలా విశేషాలు చెప్పారు. అలాగా శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో కూడా చెప్పారు. ఏదే శ్రాద్ధం సదా భుక్త్వా పితృవును సంతర్పయంతి. వీళ్ళు విశ్వేదేవతలు కూడాను భోజనం చేసి పితృదేవతలను చాలా ఆనందపరుస్తారట, సంతృప్తి చెందేట్టు చూస్తారట. అయితే వీళ్ళు అసలు ఈ విశ్వదేవతలు ఎవరు, ఏమిటి అనేటటువంటి పాయింట్. వసురుద్రాదిత్యాః సుతాః పితరశ్రాద్ధదేవతాః ప్రణయతే మనుష్యాణం పితృం శ్రాద్ధేషు తర్పితాః అని ఒక మాట ఉందండి. వసువులు, రుద్రులు, ఆదిత్యులు, వసురుద్రాది అదితి కుమారులుగా ఈ శ్రాద్ధ దేవతలుగా ఉన్నటువంటి పితృదేవతలు, వాళ్ళకు కుమారులు వీళ్ళని ఒకచోట ఉంది. ఈ విషయంలో అనేక మంది స్మృతికర్తలు మాట్లాడిన మాటలన్నీ కూడాను ఉన్నాయి. గరుడ పురాణంలో వ్యాఖ్యాతలు ఈ విషయాలన్నీ కూడాను అందించారు. అంతేకాకుండా మనుస్మృతిలో మనువుగారు కూడా చెప్పారు. కాబట్టి ప్రేణయతే మనుష్యాణం పితృన్ శ్రాద్ధేషు తర్పితా, శ్రాద్ధంలో ఆ విశ్వేదేవతలకు కూడా మనం ఆహారం ఇచ్చినప్పుడు వాళ్ళు తృప్తి చెంది పితృదేవతలను కూడా తృప్తి చెంది చెట్టుగా వాళ్ళు చూస్తారనమాట. అలాంటి పరిస్థితి అన్నమాట. ఏమండి, వాళ్ళను తృప్తిపరచడం కోసం వీళ్ళని తృప్తిపరచాల్సినటువంటి అవసరం ఏంటి? మనకి ప్రధానమైన వాళ్ళు పితృదేవతలు కదా. మరి ఈ విశ్వేదేవతలను కూడా ఎందుకు తీసుకొచ్చి శ్రాద్ధంలో ప్రవేశపెట్టినట్టు? ఈ విషయాన్ని మనుగారు కూడా మనుస్మృతిలో మాట్లాడుతున్నారే, దానికి ఏమిటి ప్రాధాన్యం అనేటటువంటి విషయంలో ఒకానొక ఉదాహరణ కూడా వాళ్ళు చెప్పారు. ఆత్మానం గుర్భిణీ గర్భం అభిప్రీణాతి వై యథా తథా దేవాః శ్రాద్ధే స్వాముశ్చ పితృన్ రుణాం అని అన్నారండి. ఒక గర్భిణీ స్త్రీ ఉందనుకోండి, ఆమె లోపల గర్భం ఉంది. ఆ గర్భం పెరిగి పెద్దదవ్వాలి, శిశువుగా మారి తర్వాత భూలోకంలోకి రావాలి. 10 మాసాలు ఆమె గర్భంలో లోపల శరీరంలో ఉంటుంది గర్భం, పిల్లడు ఉంటాడు. వాడికి కూడా ఆహారం వెళ్ళాలి, ఆ తల్లి తిన్న ఆహారం. అంటే ఆమె ఆహారం తీసుకోవాలి, ఆమె జీవించాలి, ఆమె తిరగాలి, ఆమెకు పుష్టి ఉండాలి, శరీరం నడవాలి. అందుకోసమనే ఆమె తినాలి. ఆమెతో పాటు తన గర్భంలో ఉన్న శిశువుకు కూడా శక్తి సామర్థ్యాలు అవన్నీ కలగడం కోసమనే ఇంకా కొంత ఆహారం ఎక్కువగా తినాలన్నమాట. వాణ్ణి కూడా పోషించవలసినటువంటి బాధ్యత తల్లిదే. అంటే రెండు రకాల భోజనాలు, ఆమె యొక్క జీవయాత్ర నడవడం ఒక దానికోసం అని ఒక భోజనం, ఆ తర్వాత మరొక రకమైనటువంటి తన గర్భంలో ఉన్నటువంటి శిశువుని రక్షించడం కోసం చేసే ప్రయత్నం, దానికోసం ఆ పిల్లని కూడా పెంచడం కోసం తినే ఆహారం, రెండు. ఈ రెండు ఏ రకంగా జరుగుతూ ఉంటూ ఉంటాయో అలాగా భోక్తగా వచ్చినటువంటి బ్రాహ్మడు కూడా తన ఆహారం తనకు ఆకలితో నిండిపోయినంత మాత్రం చేత ఊరుకోకూడదు. తన లోపల ఉన్నటువంటి ఆవహించినటువంటి పితృదేవతలు కూడా తృప్తి చెందటం కోసమని అధికంగా భోజనం చేయవలసినటువంటి అవసరం ఉందన్నమాట. అంటే దీన్ని బట్టి చూస్తే ఈ విశ్వేదేవతలు కూడాను ఆ రకమైనటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేసి పెడతారు మనకి. వాళ్ళకి కనుక మనం ఆహారం ఇచ్చినట్లయితే వాళ్ళు పితృదేవతలను రక్షించడం బాధ్యత వాళ్ళది. వసురుద్రాదిత్య కుమారులు పితృదేవతలు అని ఒక రకమైనటువంటి గరుడ పురాణంలో కనపడుతోందండి. వసూన్ వదంతి పితృన్ రుద్రాంశ్చైవ పితామహాన్ ప్రపితామహాంస్తథాదిత్యాన్ శృతిరేషా సనాతని మనుస్మృతిలో మనుగారు అన్నారు. ప్రాచీన కాలంలో వేదవాక్యం ఇలా ఉంటుందయ్యా అంటే వసువులు పితరులు అంటే ఈ శ్రాద్ధకర్త ఎవడైతే ఉంటాడో వాడికి తండ్రి, అతన్ని ఉద్దేశించి ఈ రోజున మనం శ్రాద్ధం పెడుతున్నాడు అనుకోండి కుమారుడు, వీడికి పైన గతించినటువంటి తండ్రి ఉన్నాడే అతను వసు శబ్దం చేత చెప్పబడతాడు అని. ఆ తర్వాత ఆయనకి తండ్రి అయిన వాడు పితామహుడు, అతను రుద్రశబ్దం చేత చెప్పబడతాడని, అతనికి పై వాడు ప్రపితామహుడు, అతను ఆదిత్య శబ్దం చేత చెప్పబడతాడని వసురుద్రాదిత్య రూపులు పితృపితామహ ప్రపితామహులు అనే మాట శ్రాద్ధకాలంలో ఈ రోజున చాలా బాగా అందరూ కూడా చేయించడం, చేస్తూ ఉండటం ఇదంతా జరుగుతున్నటువంటి విషయాన్ని మనం మనుస్మృతిలో మనుగారు చెప్పిన విషయానికి అంతా ఏకవాక్యత మనకు లభిస్తుంది అన్నమాట. అందువలన పితృపితామహ ప్రపితామహులను ముగ్గురిని కూడాను వాళ్ళు ఆ వసురుద్రాదిత్య రూపంతో ఉంటారు అని, వసురుద్రాదిత్య రూపంతో ఉంటారు అని మనకి ఈ గరుడ పురాణం కానీ మిగిలినవన్నీ కూడాను మనకు కనపడుతున్నాయి అన్నమాట. అందువలన అక్కడ ధ్యానం ఎలా చేయాల్సి ఉంటుంది అనంటే వసురుద్రాదిత్య రూపేణ ధ్యేయాహ, వసురూపేణ తండ్రి, రుద్రరూపేణ తాత, ఆదిత్య రూపేణ ముత్తాత, వాళ్ళని ముగ్గురిని కూడాను ఆ రూపంగా ధ్యానం చేయవలసి ఉంటాము. ఏవం విద్వాన్ పితృన్ యజతే వసవో రుద్రా ఆదిత్యాశ్చాస్య పితృ ప్రీతా భవంతి అని వేదవాక్యాలు కూడా అలా కనపడుతున్నాయండి. దీన్ని బట్టి చూసినట్లయితే మనం వాళ్ళని ఆ రూపంగా భావన చేయాలి. ఆ రకంగా చేసినట్లయితే వాళ్ళు సుప్రీతాహ సుప్రసన్నాహ వరదా భవంతు, ఆ రకంగా మనకు సమస్తమైనటువంటి కోరికలు ఇస్తారు. అది వీళ్ళందరూ శ్రాద్ధ దేవతలని ఈ రకంగా మనకు కనపడుతోందండి. భోక్తృరూపేణ విద్యమాన బ్రాహ్మణంలో వీళ్ళని ఆవాహన చేశాం కాబట్టి ఆ వస్వాది రూపంతో పితృపితామహ ప్రపితామహులు విశ్వేదేవతలతో సహా అక్కడ ఆ శ్రాద్ధంలో శ్రాద్ధాన్నాన్ని భోజనం చేస్తారని పితృదేవతలను చాలా సంతృప్తి పరుస్తారని. కాబట్టి మనం విశ్వదేవతలను ఆరాధించకుండా శ్రాద్ధం చేయడానికి అవకాశాలు లేవు అన్నారండి. శ్రాద్ధకాలే గయాంధ్యాత్వా ధ్యాత్వా దేవం జనార్దనం వస్వాదీంశ్చ పితృం ధ్యాత్వా తతః శ్రాద్ధం ప్రవర్తయే అని మన వాళ్ళు ఒక శ్లోకం చెబుతారు ప్రారంభంలోనే. అంటే శ్రాద్ధకాలంలో గయాసురుడు, గయానే వాడి చేతనే ఆ పేరు వచ్చింది గయా క్షేత్రానికి, అతన్ని కూడా ధ్యానం చేయాలండి. ధ్యాత్వాదేవం జనార్దనం, శ్రీ మహావిష్ణువు అండి, ఆయన లేనిదే అసలు ఏదీ లేదు, ఆయన కూడా మనం ధ్యానం చేయాలి. అంతేకాదు వస్వాదీంశ్చ పితృం ధ్యాత్వా, వసురుద్రాదిత్యులండి, వాళ్ళను కూడా ధ్యానం చేయాలి. ఆ తర్వాత కానీ మనం ఆ శ్రాద్ధంలో ప్రవర్తించడానికి వీలు లేదన్నమాట. వీళ్ళందరి ధ్యానం ప్రప్రథమంలో మనకు కనపడుతోంది. ఆయన గదాధర రూపంతో మహావిష్ణువు ఉంటాడు అనే విషయం మనం గ్రహించాలి. అంటే ఆయనకి సహస్రనామాలు మనం చెబుతూ ఉంటూ ఉంటాం, విష్ణు సహస్రనామ స్తోత్రం అని. ఆయనకి అనంతనామాలు ఉన్నాయి. దాంట్లో కొంతవరకు మనకు విష్ణు సహస్రనామాల్లో కొన్ని కనపడుతున్నాయి. దాంట్లో గదాధర రూపీ వాసుదేవ ప్రియతాం అని వాళ్ళు అంటారు. అంటే గదాధర రూపంతో ఆయన ఉంటాడని, ఆ విష్ణువుని ఆ రకంగా ధ్యానం చేయాలి అని మనకి శాస్త్రాలన్నీ కూడా కనపడుతున్నాయి. ఈ విషయంలో మనకి ఎక్కువగా చెప్పేటటువంటి దృష్టాంతం సహజంగా గర్భిణీ స్త్రీ దృష్టాంతమే చెబుతూ ఉంటూ ఉంటారు. ఆమె ఏ రకంగా తనను పోషించుకుంటూ తన శరీరానికి తన జీవయాత్రకి తగినటువంటి ఆహారం తింటూ దాంతోపాటు తన గర్భంలో ఉన్నటువంటి శిశువును కూడా పెంచటం కోసం ఎక్కువగా ఆహారం ఆమె తీసుకుని ఉండవలసినటువంటి అవసరం ఉంది. కనుక ఈ శ్రాద్ధకాలంలో ఒకవేళ ఆకలి తీరినా కూడా భోక్తలనేటటువంటి వాళ్ళు ఇంకా తన యందు ఆవాహన చేయగా తనలో ప్రవేశించి ఉన్నటువంటి పితృదేవతల కొరకు కూడా ఎగస్ట్రా ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని మనం దీంట్లో అడుగడుగునా కూడా వింటున్నాం. ఆ రకంగా తేషాం ఆరక్షభూతంతు పూర్వం దైవం నియోజయేతు రక్షాంసి విలుంపంతి శ్రాద్ధం ఆరక్షవర్జితం అని మనుగారు మనుస్మృతిలో 3వ అధ్యాయంలో 204వ శ్లోకంలో ఇలా అన్నారు. అంటే ఇప్పుడు ఈ విశ్వేదేవతల్ని ఆరాధించాలి, విష్ణువుని ఆరాధించాలి, పితృదేవతలు ముఖ్యమే, వీళ్ళని ఆరాధించాలి. దీంట్లో ఎవరిని ముందు ఆరాధించేటట్టు, ఎవరికి ప్రాముఖ్యం ఇచ్చేటట్టు, ఎవరికి మనం తర్వాత ఇచ్చేటట్టు అనేటటువంటి ఆలోచన. సహజంగా విష్ణువును కూడా ఆరాధించవలసింది అనేటటువంటిది ఉంది. కానీ కాలక్రమేణా ఎందుకునో ఆ విష్ణు స్థానాన్ని గురించినటువంటి అది వికల్పంగా కనపడుతోంది. కొంతమంది విష్ణు స్థానంలో ఒక బ్రాహ్మణుడు కూడా పెట్టి అక్కడ కూడా అతన్ని కూడాను అర్చన చేసి ఆరాధిస్తూ ఉండటం అనేది ఉందిట. కానీ కొంతమంది మాత్రం చేయటం లేదు. విశ్వేదేవతలు పితృదేవతలు ఈ రెండింటితోనే ఈ శ్రాద్ధం అనేది చాలా వరకు జరుగుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ రెండింట్లలో విశ్వేదేవతలకి ముందు గౌరవించటం, పితృదేవతలకి ముందు గౌరవించటం అనేటటువంటి విషయం మనం ఆలోచించవలసింది. తేషాం ఆరక్షభూతంతు పూర్వం దైవం నియోజయేతు అంటే అన్నారు, పితృదేవతలను అర్చించడానికి ముందు విశ్వేదేవతలను అర్చించాలి అనే విషయాన్ని చెప్పాడు. అంటే ఎందుకోసమని? అసలు పితృదేవతలు ముఖ్యం కాదయ్యా, వాళ్ళ కోసమే కదా శ్రాద్ధం బయలుదేరింది. మరి వాళ్ళకే ముందు అర్చన చేయకుండా ముందుగా వాళ్ళకంటే ముందు మరి విశ్వేదేవతల్ని నువ్వు అర్చిస్తాను అర్చించాలి అని అంటావేమిటి? అంటే వాళ్ళు రక్షకులండి. మనం మన ప్రయత్నం మనం చేస్తున్న తర్వాత ఇబ్బంది వస్తే, ప్రమాదం వచ్చిన తర్వాత మళ్ళీ రక్షకులను కోసం మనం ప్రయత్నాలు చేస్తుంటే ఎలా ఉంటుంది? ముందే జాగ్రత్త పడాలి. మనం ఏదైనా ప్రమాదం వస్తుందేమో అని అనుకున్నప్పుడు ఆ ప్రమాదం రాకుండా ఉండటం కోసమని ఏదైనా రక్షకుల్ని భటులని ముందుగా జాగ్రత్త పరిచి అంతా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత కార్యక్రమంలో మనం దిగాలి. కార్యక్రమంలో ఈ రక్షకుల్ని మనం ముందు చూచుకోలేదు. మనం ఏదైనా ఒక పూజ కానీ యాగం కానీ ఏదో చేయడానికి మనం పూనుకున్నాం, దాని మధ్యలో విఘ్నం వచ్చింది. అప్పుడు నువ్వు వెళ్ళి రక్షకుల కోసం ప్రయత్నం చేస్తావా? అదేమిటయ్యా, ముందే ఏర్పాటు చేసుకోవాలి కదా. వాడెవడో చెప్పాడు, యుద్ధకాలే శస్త్రాభ్యాస అన్నట్టు. వాడెవడో శత్రువులతో యుద్ధం సిద్ధంగా ఉంది అని తెలిసింది, దానికి ముందే ఏదన్నా ఉపాయం ఆలోచించుకుని వాళ్ళతో ఎలా యుద్ధం చేయాలో శస్త్రాలు అస్త్రాలు రెడీ చేసుకుని దాంతో నేర్చుకుని యుద్ధం చేయడానికి సిద్ధమవ్వాలి. కానీ యుద్ధం ప్రారంభమైన తర్వాత మీరు ఆగండి నేను శస్త్రాలు తెచ్చుకుంటాను అంటే అది ఆగుతుందా? అంతే ఎంత తెలివి తక్కువతనంగా ఉంది ఆ మాట. అట్లా మనం కూడా శ్రాద్ధాచరణ కాలంలో రక్షణ లేకుండా శ్రాద్ధం మనం ప్రారంభించకూడదు. రక్షణ ఉండాలి. రక్షకులు ఎవరు అంటే విశ్వేదేవతలే. అందువలన వాళ్ళని మొట్టమొదట్లో మనం గౌరవించాలి, వాళ్ళని పిలుచుకురావాలి. చూడండి, మీరు ఏ పని చేసినా ఉపనయనం, వివాహం, ఏదో వ్రతాలు నోములు అన్నింటికీ మొట్టమొదట్లో మనం గణపతి పూజ చేస్తూ ఉంటాం. అంటే విఘ్నం లేకుండా ఉండడం కోసమని. అసలు మనకు విఘ్నం రాదులే అనుకుని మనం ప్రారంభించిన తర్వాత మన కర్మ హఠాత్తుగా మధ్యలో ఆగిపోయిన తర్వాత విఘ్నం వచ్చి అప్పుడు గణపతిని పూజ చేస్తావా? తెలివి తక్కువతనంగా లేదు ఈ మాట. అందుకోసమని ముందు జాగ్రత్త పడాలి కదా. అందుకోసం రక్షణ కోసమని మనుగారు ఏమన్నారంటే, తేషామా రక్షభూతంతు పూర్వం దైవం నియోజయేతు.
మొట్టమొదట్లో విశ్వేదేవతల యొక్క నియోజనం, వాళ్ళని గౌరవించడం, వాళ్ళని ఆరాధించడం, వాళ్ళని సేవించడం ముందు చేయి. రక్షాంసి విలుంపంతి శ్రాద్ధమా రక్షవర్జితం. అప్పుడు రాక్షసులు వచ్చేస్తారు. విశ్వేదేవతలకి నువ్వు కనుక ఆహారం ఇవ్వకుండా, వాళ్ళని మొట్టమొదట్లో పితృదేవతలను అర్చించడానికి ముందు వారిని అర్చించకుండా నువ్వు కనుక కర్మ ప్రారంభించి శ్రాద్ధం ప్రారంభించినట్లయితే ఈ లోపల రాక్షసులు వచ్చేస్తారు, కర్మ చెడిపోతుంది. అందుకోసమని వాళ్ళు రాకుండా, వాళ్ళని రానివ్వకుండా చేసే సామర్థ్యం విశ్వేదేవతలకు ఉంది. చూశావు? అంచేత రక్షణ, ఆ రక్షణ కోసమని ఆ విశ్వేదేవతలను ఆరాధించడం అనేటటువంటిది మొట్టమొదట్లో జరుగుతూ ఉండాలి. అందువలన శ్రాద్ధరక్షకులు అని అంటారు వీళ్ళని మాట అర్థం. దైవాద్యంతం తది యదీహీయత పిత్రాద్యంతన్న తద్భవేత్ పితృశ్రాద్ధస్య అని అన్నాడండి ఓ చోట మాట్లాడుతూ కూడాను. దైవాద్యంతం తదీహేత పిత్రాద్యంతం న తద్భవేత్ అన్నాడు. అంటే శ్రాద్ధం ఏ రకంగా ప్రారంభించాలి, ఏ రకంగా సమాప్తం చేయాలి అనే విషయాల గురించి మాట్లాడుతూ మనుస్మృతిలో మనుగారు అన్నారు, గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు చెప్పారు. అంటే దైవాద్యంతం అన్నాడండి. దేవతలతో ప్రారంభం, దేవతలతో సమాప్తి. అంతేగాని పితృదేవతలతో ప్రారంభం, పితృదేవతలతో సమాప్తం చేయకూడదు. ఎందుకంటే రక్షకులు దేవతలు, విశ్వేదేవతలు అక్కడ రక్షకులు అన్నమాట. పితృదేవతల్ని ముఖ్యమైనటువంటిది. మనం చూడండి, ఒక యాగం ఉంది, దర్శపూర్ణమాస యాగం ఉందనుకోండి. ఈ యాగంలో ప్రధాన హోమాలని కొన్ని ఉంటాయి. ఆ ప్రధాన హోమాలు అంటే ఏ క్రతువుకి ఏవి హోమాలు ముఖ్యమో అవి ఒక్కటే చేసి నేను కర్మ చేశానండి అని ఎవరన్నా అంటాడా? అలా ఎవరు చెప్పరట్లా. స్మృతికర్తలు అందరూ కూడాను ఆపస్తంబాది మహర్షులు పూర్వాంగం పరాంగం, పూర్వోత్తరాంగాలతో కూడి ఉండాలండి. పూర్వాంగంగా ప్రయాజానుష్ఠానం అని చేస్తారు, ఉత్తరాంగంగా అనుయాజులను చేస్తారు. ఈ ప్రయాజ అనుయాజులు రెండూ కూడాను అంగం అన్నమాట. ప్రధాన యాగానికి రెండు అంగాలు, రక్షాలు, రక్షకం అన్నమాట. అవి లేకుండా ప్రధాన యాగాలు ఎవరు చేస్తారండి? అట్లాగే పితృశ్రాద్ధం అనేటువంటి పితృదేవతలను ఉద్దేశించి మనం ఇచ్చేటటువంటి పిండాలు కానీ, తిలోదకాలు కానీ, బ్రాహ్మణ భోజనం కానీ, అగ్నవకరణం కానీ ఇవన్నీ చేయాలి అంటే వసురుద్రాది మన విశ్వేదేవతలు, ఆ విశ్వేదేవతలను మొట్టమొదట్లో మనం చేయాలి, ఆరాధించాలి, వాళ్ళతోనే సమాప్తం చేయాలి. దైవాద్యంతం తదీహేత పిత్రాద్యంతం నతద్భవేతు. అందువలన పితృదేవతలతో ప్రారంభించడం పితృదేవతలతో సమాప్తం అనేటటువంటిది తప్పు. దేవతలతో ప్రారంభించాలి, దేవతలతోనే పూర్తి చేసుకోవాలి అని ఈ రకంగా శాస్త్రకర్తలందరూ కూడాను అంటున్నారు. మనుస్మృతిలో మనుగారు కూడా అన్నారు. అందువలన ఆ గరుడ పురాణంలో వారు చెప్పిన మాటలు కూడాను అలాంటివే కనపడుతున్నాయి. ఈ రకంగా విశ్వేదేవతలు చాలా ముఖ్యాతి ముఖ్యమైనటువంటి వారు. వారు లేకపోతే శ్రాద్ధం మనకి దక్కదు, లేకపోతే రాక్షసులు వచ్చేస్తారు, శ్రాద్ధానికి ఇబ్బంది కలుగుతుంది, అసలు జరగదు. అలాంటి పరిస్థితులలో మనం విశ్వేదేవతల్ని మొట్టమొదట్లో ఆరాధించి యాగ సంరక్షణ చేసుకుని ఆ తర్వాత పితృదేవతలను అర్చించాలి అనే విషయాన్ని గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో, అలాగే మనుస్మృతిలో మనుగారు కూడాను ఈ విషయాన్ని బోధించాడు. సరే, బాగానే ఉంది. కానీ అసలు ఈ విశ్వేదేవతలు అంటే ఎవరు? వీరి యొక్క ఉత్పత్తి కానీ వీరిని గురించినటువంటి విషయాలు ఏదైనా కొద్దో గొప్ప మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. విశ్వేదేవతలు అంటే వాయుపురాణాల్లో దీని గురించినటువంటి విచారణ ఉందండి. ఏమని చెబుతోంది అంటే, దక్ష ప్రజాపతి ఒక ఆయన ఉన్నాడు. మీకు తెలుసు దక్ష ప్రజాపతిని. ప్రజాపతులు నవ ప్రజాపతులు ఉంటారుగా, కర్దమ ప్రజాపతి, దక్ష ప్రజాపతి ఇలాంటి వాళ్ళు. దాంట్లో దక్ష ప్రజాపతి కుమార్తె ఒక ఆవిడ విశ్వా అనే పేరుతో, విశ్వానామ్ని, ఆవిడ పేరు విశ్వా అంతే. ఆవిడ ఆడది కాబట్టి స్త్రీలింగంలో టాప్ విశ్వా అని శబ్దం అనమాట, అలాంటిదనమాట. ఆమె పెద్ద అయిన తర్వాత ఆమెను వివాహం చేసే సందర్భంలో యమధర్మరాజు గారికి ఇచ్చి పెళ్లి చేసేట ఆయన. దక్ష ప్రజాపతి ఆయనకి అల్లుడు యమధర్మరాజు, ఆయనకిచ్చి పెళ్లి చేసేటండి. సరే, మంచిదే, ఏదో ఎవరికొరకు ఇవ్వాలి, ఆయన ఆయనకి ఇచ్చాడు. ఆ తర్వాత వాళ్ళ ఉభయులకి కూడాను కొంతమంది సంతానం కలిగారు. యమధర్మరాజు గారికి విశ్వ అనే ఆమెకు కలిగినటువంటి సంతానం ఎవరు అంటే వాళ్లే విశ్వదేవతలట. అందుకోసమని వాళ్ళు చాలా గొప్పవాళ్ళటండి. ఏమిటండి వాళ్ళ గొప్పతనం అని అంటే, హిమవత్ పర్వతాల్లో చాలా గొప్పగా తపస్సు చేశారట వాళ్ళు. వేల సంవత్సరాలు, మామూలు కాదండోయ్. ఆ తపఃప్రభావం చాలా గొప్పదనమాట. దానికి బ్రహ్మగారు సంతుష్టి చెందాడట, సాక్షాత్కరించాడు. ఏమయ్యా, ఏమిటి ఇలా తపస్సు చేస్తున్నారు మీరు? ఏమిటి మీ కోరిక? ఏం కోరికతో మీరు ఈ తపస్సు చేస్తున్నారు? అడగండి, మీకు ఏదైనా వరం కావాలంటే ఇస్తాను అని సాక్షాత్కరించినటువంటి బ్రహ్మ ఈ రకంగా కోరాట. అప్పుడు బ్రహ్మగారితో వారు మాట్లాడుతూ అన్నారు, ఏం లేదండి, పితృదేవతలకి ప్రాధాన్యమిచ్చి శ్రాద్ధంలో ఆచరిస్తూ ఉంటారు, వారికంటే ముందు మాకు ఆరాధన చేసేటట్టుగా మీరు మాకు వరం ఇవ్వాలని అడిగారు. హార్ని, ఏమిటండి ఇది? పితృదేవతలకి ప్రాముఖ్యం ఇవ్వకపోతే శ్రాద్ధం కదా అది. అయినా సరే, అయితే మరి మీరు వాళ్ళకి మేము రక్షకంగా ఉంటానండి, మాకు మొట్టమొదట్లో కనుక వారు మమ్మల్ని గౌరవించి పూజించి ఆరాధించినట్లయితే మేము అత్యంత సంతోషంతో ఆ పితృదేవతా యజ్ఞాన్ని నిర్విఘ్నంగా జరిగేటట్టుగా, ఎటువంటి లోటుపాట్లు జరగకుండా, ఎటువంటి విఘ్నాలు దానికి సంభవించకుండా మేము కాపాడతామని వాళ్ళు హామీ ఇచ్చారు. అయితే బ్రహ్మగారు అప్పుడు వరం ఇచ్చారట. సరే, నేను అంగీకరిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, అది శ్రాద్ధం పితృదేవతలకి ప్రధానమైనటువంటి కర్మ. ఆ కర్మకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు చూసే పూచి మీది, మిమ్మల్ని ముందుగా ఆరాధించేటటువంటి బాధ్యత వాళ్ళకి నేను అప్పచెబుతాను మీ కోరిక మేరకు అని వరం ఇచ్చాడట బ్రహ్మదేవుడు స్వయంగా. అని ఈ రకంగా ఇది వాయుపురాణంలో 14వ అధ్యాయంలో ఈ రకంగా ఉందండి. ఇకపోతే శంఖస్మృతి అని ఒక స్మృతి ఉంది. ఒక మహర్షి ఆయన అన్నారు, ఆయన కూడా ఇలాగే ఇంచుమించుగా చెప్పారు. దక్ష ప్రజాపతి కుమార్తె విశ్వ అనేటటువంటి ఆమె చాలా పతివ్రత, చాలా గొప్పదని, ఆమెకు కలిగినటువంటి సంతానమే విశ్వేదేవతలని. వాళ్ళు 13 ఉన్నారటండి వాళ్ళు. ఊరు బాబు. అయితే మరి విశ్వేదేవతల్ని ఇక్కడ మనం కొద్దిగా తక్కువలోనే శ్రాద్ధంలో మనం ఆరాధిస్తున్నట్టుగా కనపడుతుంది అంటే విభాగం చేశారండి. అది స్మార్తంలో, శ్రౌతంలో ఒక్కొక్క కర్మలో ఆ 13ని పంచారు వాళ్ళు. మీకు దీంట్లో అధికారం, ఈ కర్మలో మీకు అధికారం, ఈ కర్మలో మీకు అధికారం అని ఒక వ్యవస్థ చేశారండి మహర్షులు. ఆ 13ని గురించి వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు విశ్వేదేవాస్త్రయోదశ 13ట, వాళ్ళలో విశ్వేదేవతలలో ఏ కర్మలో ఎవరుంటారు అని మనం ఆలోచించినట్టయితే ఇష్టి శ్రాద్ధం దక్షక్రతులు, దక్షక్రతు సంజ్ఞక విశ్వేదేవాహ అని వాళ్ళని పిలుస్తారనమాట. నాంది శ్రాద్ధం అని ఉపనయన కాలంలో, ఉపనయనానికి ముందు అటువంటప్పుడు స్మార్తంలో చేయిస్తారు. అక్కడ ఉన్నటువంటిప్పుడు సత్యవసు సంజ్ఞగా విశ్వేదేవా ప్రియంతాం ప్రియంతాం అని అంటారు అక్కడ. అంటే సత్యవసువులు అనే పేర్లతో ఉంటారు వాళ్ళు. అక్కడ కొంతమందికి వాళ్ళకి అవకాశం ఇచ్చారనమాట. ఆ తర్వాత సాపిండ్యకాలం, ఆ సమయంలో కాలనామక కాల అనే పేరుతో కలిగినటువంటి విశ్వేదేవతల్ని మరొక కర్మలో నియోగించారన్నమాట. సాపిండ్యం అంటే ఈ శ్రాద్ధాదుల్లో జరిగేటటువంటి విషయం అన్నమాట. పురూరవ ఆర్ద్రవ అనేటటువంటిది పార్వణ శ్రాద్ధం అంటే శ్రాద్ధం అనమాట. ఇక్కడ పురూరవ ఆర్ద్రవ అనే పేరుతో ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడ చేస్తారటండి. హిరణ్య శ్రాద్ధంలో ధను రుచి అనేటటువంటి పేర్లు కల వాళ్ళని అక్కడ ఆరాధిస్తారట, వాళ్ళకి పేర్లు అవినమాట. అలాగే ధూర్విలోచన అనేటువంటి ఏకోద్దిష్టంలోనూ ఈ రకంగా ఆయా చోట్ల ఒక్కొక్క కర్మానుసారంగా ఈ 13ని కూడాను వాళ్ళు నియమిస్తారు. వాళ్ళు ఆ రకంగా అన్ని చోట్ల కూడా వ్యవహరిస్తూ ఉంటుంటారు అని అన్నారండి. ఏ చాత్ర విశ్వేదేవానాం విప్రా పూర్వనియంత్రితా, వీళ్ళని మొట్టమొదట్లో మనం నియమించాల్సి ఉంటాం. వాళ్ళని ఎలా గౌరవించాలి, వాళ్ళని ఎలా ఆరాధించాలి అనే విశేషాలన్నింటినీ కూడాను మళ్ళీ తిరిగి ఆయన శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారితో చెబుతారు. మనం ఆ విషయాల్ని రాబోయే ఎపిసోడ్లో మాట్లాడదాం. స్వస్తి.